ఇక్కడ నా దృష్టిలో బూతు అంటే ఆ, బైబిల్ దేవుడు స్వయంగా తల్లుల్ని కొడుకులతో రేపు
ఈ గుజ్జారోడు చెప్పినట్లుగా బైబిల్లో ఉన్న దేవుడు యేసు ప్రభు వారులో ఏ లోపము లేదని నేను పది లక్షలు నేను బెట్టుగడుతున్నాను, చాలెంజ్ చేస్తున్నాను. ఈ గుజ్జారోడు సమాధానం చెప్తాడా? ఈరోజు నేను ఈ పెట్టిన ఈ క్లిప్పులు మీరు చూడండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, పురాణాలలో ఉన్నవారు ఎవరైతే దేవతలు దేవుళ్ళు అని పిలువబడ్డారో వారిలో లోపాలు ఉన్నాయని వారి యొక్క ఆ క్లిప్పులే మీకు నేను చూపిస్తున్నాను. కానీ యేసు ప్రభు వారిలో మచ్చలేని వాడు, ఆయన యందు నిష్కలంకమైన నిర్దోషమైన మచ్చైన ముడతైన ఎలాంటి అపవిత్రత లేనివాడు నా దేవుడు ప్రభువుని యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు. బైబిల్లో ఉన్న మనుషుల్లో లోపాలు ఉన్నాయి, కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తులో లోపాలు లేవు. ఎందుకు అనగా నీలో లోపముంది, నాలో లోపముంది మనుషులుగా. కానీ మనందరిమీ ఇంకనూ పాపులుగా ఉండగానే ఆయన మన కొరకు వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన పరిశుద్ధుడు. నేను చెప్పటం కాదు, లేఖనాలే మీకు ఎవిడెన్స్ ఇస్తాను చూడండి. మరి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనములో ఇలాగ రాయబడి ఉంది, నాయందు పాపమున్నదని ఎవడు స్థాపిస్తాడు అన్నాడు యేసు ప్రభు వారే. అప్పుడు ఎవనికి గుండె లేదు, ఎందుకంటే యేసు ప్రభు వారిలో ఏ మచ్చ లేదు. ఆయన మచ్చలేనివాడు. కనపడుతున్న సూర్యుడికైనా మచ్చ ఉందో చంద్రుడికైనా మచ్చ ఉంది, కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారికి మచ్చలేనివాడు, ఆయన పరిశుద్ధుడు. ఈరోజు మళ్ళీ ఇంకా చాలా రిఫరెన్సులు ఉన్నాయి. ఒక రిఫరెన్స్ను మీకు చూపిస్తాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నేను మీతో చెప్పున్నదేమనగా ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందే ఆమెతో పాపం చేసిన వారు అయిపోతారు. జాగ్రత్త, హృదయమందు వ్యభిచరిస్తున్నట్లే జాగ్రత్త అని నా ప్రభువారు కరాఖండిగా తెలియజేశాడు. కానీ ఈ గుజ్జారుడు పూజిస్తున్న వారిలో చూడండి ఎన్ని లోపాలు ఉన్నాయో, వారి యొక్క ఆ యొక్క దృశ్యాలే మీకు కనపడుతున్నాయి. కానీ ఇలాంటి మత కలహాలు, ఇలాంటి మత ఉన్మాదుల ద్వారా కదా ఈరోజు.